దేశంలో భయంకరమైన గ్యాంగ్స్టర్ అంటే అంతా కూడా దావూద్ ఇబ్రహీం పేరు చెబుతారు. కానీ అదే దావూద్ ఇబ్రహీం ఓ లేడీ గ్యాంగ్స్టర్ను చూస్తే సుస్సు పోసుకునేవాడు. ఆయనే కాదు, ఒకప్పుడు ముంబై మాఫియాను ఏలిన వరదరాజన్, హాజీ మస్తాన్, కరీంలాల్, సబీర్, మజిద్ కాలియా, గంగూబాయ్ లాంటి వాళ్ళు కూడా పెద్దక్క అంటూ రెస్పెక్ట్ ఇచ్చేవారు. డాన్లకే డాన్ అయిన ఆమె పేరు అండర్ వరల్డ్ క్వీన్ జేనాబాయ్ దారువాలి. ఆమెను మోస్ట్ రెస్పెక్టెడ్ గ్యాంగ్స్టర్గా పిలుచుకునేవారు. భర్త వదిలేసి తిండికి లేని ఒక లేడీ ముంబైని వణికించేలా ఎలా ఎదిగింది? ఒక డాన్గా జేనాబాయ్ ఎలా నిలదొక్కుంది? పోలీసులు వెంటాడుతున్నా ఎలా ఎదిరించింది? దాని వెనుకున్న కథ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. జేనాబాయ్ దారువాలి తండ్రి గుజరాత్ నుంచి ముంబైకి వలస వచ్చాడు. డోంగ్రీ ప్రాంతంలో ఒక చిన్న గదిలో తన పిల్లలను పెంచారాయన. ఇక జేనాబాయికి 14వ ఏటనే పెళ్ళైంది. 23 ఏళ్లు వచ్చే సమయానికే 5 పిల్లలయ్యారు. 1920 నుంచి 1930 మధ్య ముంబైలో స్వాతంత్రోద్యమం పీక్స్లో ఉంది. మరీ ముఖ్యంగా డోంగ్రీ ప్రాంతంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటాన్ని జనం ఉవ్వెత్తున ఎగసిపడేలా చేశారు. జేనాబాయి కూడా తన పని చేసుకుంటూ ఖాళీ సమయాల్లో స్వాతంత్రోద్య ఆందోళనలో పాల్గొనేది. కానీ ఆమె భర్త జేనాబాయిను వారించేవాడు. మహిళవు ఇంట్లో ఉండాలని కొట్టేవాడు. కానీ జేనాబాయి రెబల్. భర్త మాటలను లెక్క చేసేది కాదు, చెయ్యెత్తితే తిరిగి చెయ్యెత్తేది. అలా వారి జీవితం కింద మీద పడుతూ సాగుతున్న సమయంలో 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఇక అలాగే భారత్ పాకిస్తాన్ విడిపోయాయి. ముస్లింలంతా పాకిస్తాన్కు వలస వెళుతున్నారు, మనం కూడా వెళదామని జనాబాయ్ భర్త ఆమెను కోరాడు. నేను పుట్టింది డోంగ్రీలోనే, చచ్చేది కూడా డోంగ్రీలోనే, నేను రానని తెగేసి చెప్పేసింది. నేను లేకుంటే ఆకలితో పిల్లలు చస్తారని జేనాబాయిని బెదిరించాడు ఆమె భర్త. నువ్విప్పుడు మమ్మల్ని ప్యాలెస్లో ఏమీ ఉంచడం లేదు, ఒక్క గదిలో 5 పిల్లలను కోడి పిల్లల్లా ఉంచి పోషిస్తున్నావు. ఈ మాత్రం దానికి నేను పాచి పని చేసైనా పోషిస్తానని జేనాబాయి భర్త మొహం మీదే చెప్పేసింది. అంతేకాదు, పాకిస్తాన్కు వెళితే అడుక్కు తినడానికి కూడా దొరకదు, ముంబైలో అవకాశాలకు కొదవే లేదు, ఇక్కడ సామాన్యుడు కూడా కష్టపడితే లక్షాధికారి అవుతాడు, ఉండమని చెప్పింది. తాను ఉండనని జనాబాయి భర్త భార్య పిల్లలను వదిలేసి ఇంట్లో ఉన్న 100 రూపాయలను కూడా తీసుకుని పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. ఇక వెళ్ళిపోయే ముందు తన భర్తతో సవాల్ చేసింది. నా దగ్గరకు వస్తానని బ్రతిమలాడే రోజొస్తుంది, గుర్తుపెట్టుకోమని చెప్పింది. అలా భర్త వదిలేయగానే సంచి తీసుకుని పనికి వెళ్ళింది జనాబాయి. ఉదయం డబ్బున్న వారి ఇళ్లలో పనిచేసి 5 పిల్లలకు తమ యజమానులు వదిలేసిన భోజనాన్ని పాత్రలో వేసుకుని వచ్చేది జనాబాయి. కానీ ఆ జీవితం ఆమెకు నచ్చలేదు. అయితే స్వాతంత్రం వచ్చిన రోజుల్లో ముంబై వీధుల్లో పేదలు తిండి లేక చస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం బియ్యం పాకిస్తాన్కి వెళ్ళిపోవడంతో భారత్లో మరీ ముఖ్యంగా ముంబై లాంటి నగరాల్లో తిండికి ఇబ్బంది ఏర్పడింది. పేదలు ఒక పూట భోజనం కోసం చేతులు చాచేవారు. ఆ దారుణాలు చూసి తాను అదృష్టవంతురాలని అనుకుంది జనాబాయి. అయితే ముంబైలో పేదలు తిండి లేక చనిపోతున్నారని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అతి తక్కువ ధరకు రేషన్ బియ్యాన్ని ఇచ్చే స్కీమ్ను ప్రవేశపెట్టింది. 20 పైసలకు 25 కిలోల బియ్యాన్ని ఇచ్చేవారు. ఆ సమయంలోనే రేషన్ బియ్యాన్ని అమ్మే డీలర్ ఆమెకు పరిచయం అయ్యాడు. తాను బ్లాక్లో బియ్యాన్ని అమ్మి ఎక్కువ ఇస్తానని డీల్ కుదుర్చుకుంది. తన మురికివాడలో జనాలకు కాస్త ఎక్కువ ధరకు బియ్యాన్ని అమ్మి కొంత కమిషన్ తీసుకుని డీలర్కు బాగా సంపాదించి పెట్టింది జనాబాయి. అయితే అదే సమయంలో మొగుడు లేకుండా ఒంటరిగా ఉంటున్న జనాబాయి మీద అక్కడ ఉన్న ఒక వ్యక్తి అఘాయిత్యం చేయబోయాడు. అతన్ని ఆ ఇంట్లోనే 4 తన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చుకుని వచ్చి తన వారితో చెప్పి స్తంభానికి కట్టివేసి కొట్టింది. తన జోలికి ఎవడైనా వస్తే ఇదే గతి అని చెప్పుతో కొట్టింది. ఆడదే కదా అనుకుని ఎవడైనా నా మీదే కాదు, ఈ వాడలో చేయి వేస్తే కొడవలితో నరుకుతానని వార్నింగ్ ఇచ్చింది జనాబాయి. అప్పటి నుంచి జనాబాయి అంటే డోంగ్రీలో ఒక రెస్పెక్ట్ మొదలైంది. ఇక గుజరాతీ కమ్యూనిటీ వాళ్ళైతే ఆమెను అక్కగా పిలవడం మొదలుపెట్టారు. కిలో 2 కిలోల బియ్యం నుంచి ఆమె ఏకంగా స్మగ్లర్స్కు బియ్యాన్ని ఎగుమతి చేసే రేంజ్కి ఎదిగిపోయింది. ఇక ఆ తర్వాత పప్పులను కూడా స్మగ్లింగ్ చేసేది. తమ ప్రాంతంలో వారికి తక్కువ ధరకు ఆమె బియ్యాన్ని పెసరపప్పు, కందిపప్పు నుంచి బాస్మతి వరకు అన్నింటినీ సమకూర్చేది. దీంతో డోంగ్రీలో జనాబాయి పెద్దక్కగా ఎదిగిపోయింది. ఆ సమయంలోనే ఇక్బాల్ గాంధీ అనే వ్యక్తి తన కింద పనిచేసేవాడు. అతని మంచితనం నచ్చి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇద్దరూ కలిసి వ్యాపారాన్ని 3 పువ్వులు 6 కాయల మాదిరిగా విస్తరింపజేశారు. ఎక్కడ బియ్యం స్మగ్లింగ్ జరిగినా సరే జనాబాయి హ్యాండ్ లేకుండా లారీ కదిలేదే కాదు. అయితే జనాబాయి స్మగ్లింగ్ చేస్తుందని ఆమె శత్రువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాదాపు ఆమెను 10 సార్లు అరెస్టు చేశారు. మరికొన్నిసార్లు కొట్టారు కూడా. కానీ ఏనాడు కూడా ఆమెకు వ్యతిరేకంగా సాక్ష్యం దొరికేది కాదు. ఆమె తన కింద పనిచేసే వారిని సొంత వారిలా చూసుకుంటుంది. ఎవరికైనా సరే డబ్బులు ఇవ్వాలంటే టైంకి ఇచ్చేస్తుంది. జనాబాయి మాట ఇస్తే తిరుగుండదని పేరు తెచ్చుకున్నారు. ఇక బియ్యం పప్పుల స్మగ్లింగ్తో జనాబాయి చావాల్ వాలా అనే పేరు వచ్చేసింది. అప్పటికే ఆమె ఆర్థికంగా నిలదొక్కుని పెద్ద ఇల్లు కూడా కట్టుకుంది. 1952 నాటి సమయంలో నాటి ప్రభుత్వం లిక్కర్ను నిషేధించింది. దీంతో ముంబై మాఫియా కింగ్ వరదరాజన్ దొంగ లిక్కర్తో లక్షలు సంపాదిస్తున్నాడు. ఇక తన వ్యాపారాన్ని పెంచుకునేందుకు ఆయనకు సరైన నమ్మకమైన వ్యక్తులు కావాలి. ఆ టైంలోనే జనాబాయి గురించి విన్న ఆయన అక్రమ లిక్కర్ దందా వ్యాపారం చేసుకుంటే లాభాలు 1000 రెట్లు ఉంటాయని చెప్పాడు. నువ్వు ఓకే అంటే నేను సాయం చేస్తానన్నారు ఆయన. ముంబైని వణికించే వరదరాజన్ అంత పెద్ద ఆఫర్ ఇచ్చిన తర్వాత జనాబాయి వదులుకోవద్దనుకుంది. లిక్కర్ బిజినెస్తో జనాబాయి డబ్బులను విపరీతంగా సంపాదించింది. అప్పటి నుంచి జనాబాయి దారివాలీగా మారిపోయింది. ముంబైలో ఉన్న మిగతా డాన్లకు జనాబాయికి ఒకటే తేడా, చేసేది తప్పుడు పనైనా సరే మాట ఇస్తే నిలబడుతుంది. ఎవరితోనూ విభేదాలు పెట్టుకోవడానికి ఇష్టపడదు. లిక్కర్ వ్యాపారం చేసే సమయంలో జనాబాయి నాటి మరో గ్యాంగ్స్టర్ హాజీ మస్తాన్ కలిసింది. ఆమెతో 4 సార్లు పరిచయం కాగానే జనాబాయిని పెద్దక్క అని పిలిచేవారాయన. ఎంతలా అంటే తన కింద వందల మంది గూండాలు, రౌడీలు ఉన్నా సరే జనాబాయి తన ఇంటికి వస్తుందంటే ఎదురెళ్ళి తీసుకొచ్చేవారు ఆయన. ఆమె వస్తుందంటే లేచి నిలబడేవారు. అలా అని జనాబాయి అతనికంటే పెద్ద గ్యాంగ్స్టరా అంటే కాదు. ఆమె వ్యాపారం చేసే తీరు, మాట తీరు, పొలిటీషియన్స్ను ఆమె హ్యాండిల్ చేసే తీరు చాలా డిఫరెంట్. వరదరాజన్ హాజీ మస్తాన్ల సపోర్ట్తో పాటు ఆమె సంపాదించుకున్న గౌరవంతో డోంగ్రీ ప్రాంతంలో గ్యాంగ్స్టర్గా పేరు తెచ్చుకున్నారు ఆమె.
ఇక డోంగ్రీ ప్రాంతంలో తాను చేసే అక్రమ వ్యాపారాలను నిలబెట్టుకునేందుకు రాజకీయ నాయకులకు ఆమె భారీగా లంచాలిచ్చేది. పోలీసులకు కూడా గౌరవం ఇచ్చి వారికి అందాల్సిన మామూళ్లను కూడా ఆమె కవర్లో పెట్టి ప్రతి నెల పద్ధతిగా పంపేది. జేనాబాయ్ పాలసీ ఒకటే, తన కారణంగా గొడవలు, దోపిడీలు, హత్యలు జరగకూడదు, కేవలం రైస్ నుంచి లిక్కర్ వరకు స్మగ్లింగ్ మాత్రమే చేస్తానని చెప్పేది. అవినీతి పోలీసులు కూడా నవ్వి ఊరుకునేవారు. అయితే ముంబైలో నేరాలు పెరుగుతున్న సమయంలో యువ ఐపీఎస్లు ముంబైకి వచ్చారు. ఆ టైంలో క్రైమ్ బ్రాంచ్ను సపరేట్గా పెట్టారు. గ్యాంగ్స్టర్స్ నుంచి దొంగతనాలు, గ్యాంగుల మధ్య పోరాటాలు, హత్యలను విచారించేందుకు, అడ్డుకునేందుకు క్రైమ్ బ్రాంచ్ సీరియస్గా పనిచేస్తుంది. యువ ఐపీఎస్లందరూ కూడా ఒక్కొక్కరిని పరిగెత్తించి కాల్చి చంపటం మొదలుపెట్టారు. ఎంతలా అంటే బాడీలు కూడా దొరికేవి కావు. అంత మాత్రాన నేరాలు ఆగాయా అంటే అది లేదు. ఆ సమయంలోనే ఒక చిన్న గ్యాంగ్లో దావూద్ ఇబ్రహీం పనిచేసేవాడు. అతని తండ్రి ఇబ్రహీం కస్కర్ కానిస్టేబుల్గా ఉన్నాడు. ఎన్నోసార్లు జనాబాయ్ డబ్బులు ఇస్తే తీసుకెళ్లి తన కుటుంబ అవసరాలు తీర్చుకున్నాడు. పైగా డిపార్ట్మెంట్లో జరిగే విషయాలను జేనాబాయ్కి లీక్ చేసేవాడు దావూద్ తండ్రి. అయితే తన పిల్లలు గొప్పగా బ్రతకాలనుకున్నాడు. దావూద్ ఇబ్రహీం మాత్రం గ్యాంగ్లో పనిచేసి హీరో అవ్వాలనుకున్నాడు. తనను చూస్తే ప్రతి ఒక్కరూ భయపడాలనేది అతని కోరిక. ఒకవైపు వేరే ప్రాంతాల నుంచి వచ్చిన పఠాన్లు ముంబై స్లమ్స్లో ఆధిపత్యం చలాయించేవారు. వారికి వ్యతిరేకంగా మరికొన్ని గ్యాంగులుండేవి. ప్రతిరోజు గొడవలు, హత్యలు చేసుకునేవారు. 1వ తారీఖు వచ్చిందంటే చాలు షాపులలో బలవంతంగా వసూలు చేసేవారు. చిన్న షాప్ అయితే 5 రూపాయలు, పెద్ద షాప్ అయితే 10 నుంచి 50 రూపాయలు వసూలు చేసేవారు. ఇలా చిన్న చిన్న గ్యాంగులు రెచ్చిపోతున్నా సరే జేనాబాయ్ ఏనాడు ఇలాంటి చిల్లర పనులు మాత్రం చేయలేదు. చిన్నవారిని అస్సలు ఇబ్బంది పెట్టొద్దనేది ఆమె అభిమతం. ఇక క్రైమ్ బ్రాంచ్లో కూడా ఉన్నతాధికారులను మచ్చిక చేసుకున్నారామె. కానీ ప్రభుత్వం నుంచి, ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి ఉన్నా సరే క్రైమ్ బ్రాంచ్ పోలీసులు తమ దందాను, తన మనుషులను అడ్డుకోకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకునేది. ఒకవేళ దొరికితే ఫోన్ కాల్తోనే సమస్యను పరిష్కరించుకునేది. అయితే పోలీసులతో జనాబాయికి ఉన్న పరిచయం అందరికీ తెలిసిపోయింది. ఆమె పలుకుబడి సామాన్యంగా లేదని వరదరాజన్, హాజీ మస్తాన్లు కూడా పొగిడేవారు. వారికి కూడా ఆమె పనిచేసి పెట్టేది. ఒకసారి వరదరాజన్, హాజీ మస్తాన్ గ్యాంగులకు వ్యతిరేకంగా కొన్ని మాఫియా గ్రూపులు జతకట్టాయి. దాడులు చేసుకోవటం, ఒకరి వ్యాపారాన్ని ఒకరు దెబ్బ తీసుకోవటం చేసేవారు. దీంతో పోలీసులకు లాభం కలుగుతుందని జనాబాయి రంగంలోకి దిగింది. అందరి డాన్లను దుబాయ్ పిలిపించింది. మీటింగ్ ఏర్పాటు చేసింది. మనం ఎంత పెద్ద మాఫియా గ్యాంగులు నడిపినా ప్రభుత్వం అనే పెద్ద వ్యవస్థ ముందు చీమల్లాంటి వాళ్ళం. అవినీతి నాయకులు, పోలీసుల కారణంగానే మనం చేసే అరాచకాలను పట్టించుకోవడం లేదు. ప్రజలను అతిగా ఇబ్బంది పెట్టినా మనం నష్టపోతాం. వాళ్ళు ఎదురు తిరిగితే మనం ఏమీ చేయలేం. కాబట్టి మీకు మీరుగా ఏరియాలు పంచుకోండి, లేదంటే అందరినీ కాల్ చేస్తారని క్లాస్ తీసుకున్నారామె. దీంతో దాదాపుగా 17 మంది గ్యాంగ్స్టర్లు తమ తమ భేదాభిప్రాయాలను తొలగించుకున్నారు. ఇది ముంబై అండర్ వరల్డ్ హిస్టరీలో అతిపెద్ద పీస్ అగ్రిమెంట్. కానీ వరదరాజన్, హాజీ మస్తాన్ సెకండ్ ముగిసిన తర్వాత కొత్త తరం రెచ్చిపోతుంది. పఠాన్ గ్యాంగులు ప్రతి చోట వేలు పెట్టి రచ్చ చేస్తున్నారు. ఆ టైంలో దావూద్ దూకుడుగా ఉండేవాడు. ఇంట్లో తన తండ్రికి ఫ్యాక్టరీలో పనికి వెళుతున్నానని చెప్పి బయట ఒక పూట భోజనం పెడితే చాలనుకుని గ్యాంగ్ లీడర్ల వెంట తిరిగేవాడు. దూకుడెక్కువ, ఎన్నోసార్లు గొడవలు పెట్టుకున్నాడు. ఎప్పుడైనా భయం వేస్తే తన తండ్రి ద్వారా పరిచయమైన జేనాబాయి దగ్గరకు వచ్చి దాక్కునేవాడు దావూద్. ఆమె కాళ్ల దగ్గర కూర్చునేవాడు, కాళ్ళొత్తేవాడు. అయితే దావూద్కున్న టెంపర్ ఎవ్వరికీ లేదు. దావూద్కి కోపం వస్తే ఎదురుగా ఎవరున్నా సరే మీద పడి రచ్చ చేస్తాడు. ఎంత పెద్ద డాన్ అయినా సరే భయపడడు. ఇదే అతని కొంప ముంచింది. మానిష్ మార్కెట్ డాన్ హమీద్ చుహాని చచ్చేలా కొట్టాడు దావూద్. ఒక షాప్ విషయంలో డబ్బులు వసూలు చేస్తుండగా హమీద్ వద్దని ఎదురుగా వచ్చిన రైవల్ గ్యాంగ్ను హెచ్చరించాడు. అందరూ హమీద్ను చూసి భయపడి వెళ్లిపోయారు. కానీ వెనుకాల ఉన్న దావూద్ మాత్రం 50-50 తీసుకుందామని ధైర్యంగా ఎదురు తిరిగాడు. మా ఏరియాకి వచ్చి డబ్బులు వసూలు చేస్తున్నావు, నువ్వు పెద్దవాడివి కాబట్టి షాపుకు 100 రూపాయల్లో 50-50 షేర్ చేసుకుందామని చెప్పాడు. హమీద్కు కోపం వచ్చేసింది. నాకు ఎదురు తిరుగుతావా బచ్చా అంటూ దావూద్ను కొట్టి కింద పడేసి తన్నాడు. అతని చుట్టూ ఉన్న వాళ్ళంతా పారిపోయారు. కానీ జేబులో నుంచి కత్తి తీసిన దావూద్ ఒకేసారి హమీద్ మీద పడి విచక్షణ రహితంగా పొడిచాడు. హమీద్ పక్కన ఉన్న వాళ్ళు భయానికే పారిపోయారు. రక్తపు మడుగులో ఉన్న హమీద్ను వదిలేసి పారిపోయాడు దావూద్. అయితే ఇంటికెళ్తే తండ్రి కొడతాడనే భయం ఉంది. అందుకని వెంటనే జేనాబాయి దగ్గరకు వెళ్ళిపోయాడు. ఆమె తన పాత ఇంట్లోనే ఉండేది. తన పిల్లలు మాత్రం వేరే చోట విశాలమైన భవనాలు కట్టుకుని జీవిస్తున్నారు. జేనాబాయి మాత్రం తన డోంగ్రీ ఇల్లును వదిలేందుకు ఇష్టపడలేదు. ఆ రోజు దావూద్ వచ్చి జేనాబాయి కాళ్ల మీద పడిపోయాడు. నేను హమీద్ను పొడిచాను, చావు బ్రతుకుల్లో ఉన్నాడు, మా నాన్న కొడతాడు, లేదంటే పోలీసులు జైల్లో వేస్తారని భయపడ్డాడు, నువ్వే కాపాడాలి మాసి అంటూ కాళ్ల మీద పడ్డాడు. హమీద్ను పొడిచి వచ్చాననగానే జేనాబాయి కాసేపు ఆలోచనలో పడింది. కేజీఎఫ్ స్టైల్లో ఆమె ఊహకి దావూద్ అందాడు. ఒకేసారి డాన్ను వేశావంటే నువ్వు ముంబైని ఖచ్చితంగా ఏలుతావురా, కానీ జాగ్రత్త అంటూ భోజనం చేస్తూ దావూద్కు చెప్పింది. నేను మీ నాన్నతో మాట్లాడతాను, పోలీసులను మేనేజ్ చేయడానికి ప్రయత్నిస్తాను, చూద్దాం అని చెప్పింది. కానీ నేను చెప్పినట్టు వింటానంటేనే అని దావూద్ని అడగడంతో ప్రాణం ఏమన్నా ఇస్తానన్నాడు దావూద్. అందుకు ఆమె నవ్వి, నీ ప్రాణం పోతుందనే కదరా నా దగ్గరకు వచ్చావు, నాకు ప్రాణం ఇస్తావా, ఏడ్చావులే అంటూ భోజనం పెట్టి రాత్రికి పడుకో, రేపు చూద్దామని చెప్పింది జనాబాయ్. ఇక మరుసటి రోజున జేనాబాయ్ డైరెక్ట్గా దావూద్ తండ్రి దగ్గరకు వెళ్ళింది. జేనాబాయ్ ఏకంగా ఒక కానిస్టేబుల్ ఇంటికి రావడం ఆ కాలనీలో సంచలనం. జేనాబాయ్ కాసేపు వాళ్ళింట్లో గడిపి, నీ కొడుకును హమీద్ చంపబోయాడు, కానీ తెలివైన వాడు కాబట్టి వాడిని కొట్టి పారిపోయి వచ్చాడు, ధైర్యవంతుడు వాడు, ఏమీ అనద్దు, దావూద్ చిన్నోడు, నాకు వదిలేయమని చెప్పింది. జేనాబాయ్ స్వయంగా ఇంటికి వచ్చి చెప్పడంతో దావూద్ తండ్రికి నోట మాట రాలేదు. మరుసటి రోజున క్రైమ్ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళింది జనాబాయ్. ఆమెను చూడగానే సదరు సీనియర్ ఆఫీసర్ దావూద్ను మాకు అప్పజెప్పాలన్నాడు. నేను ఎందుకు వచ్చానో మీకు ముందుగానే తెలిసినట్లుందే అని జనాబాయ్ కూడా కూల్గా సమాధానమిచ్చింది. దావూద్ను ఈసారి వదిలేయాలని, వాడు నా మనిషి అని జనాబాయ్ సీనియర్ పోలీస్ అధికారికి చెప్పింది. అయితే ఈ విషయం ఉన్నతాధికారులకు తెలిసిపోయింది. నేనేం చేయలేను, దావూద్ను పట్టుకుంటానన్నాడు ఆ పోలీస్. ఇక అలాగే కాసేపు ఆలోచించిన తర్వాత ఆయనే నేను వదిలేస్తాను, కానీ దానికి మించిన సపోర్ట్ కూడా కావాలన్నాడు. ఆ పోలీస్ ఏం కావాలన్నా చేస్తానని జనాబాయ్ హామీ ఇచ్చింది.
ముంబైలోని గ్యాంగుల గురించి, అలాగే తాను పనిచేసే గ్యాంగుల గురించి సమాచారం ఇవ్వాలి. ఇక్కడ తాను అంటే దావూద్. ఇన్ఫార్మర్గా పనిచేస్తానంటేనే నేను వదిలేస్తాను, లేదంటే ఎన్కౌంటర్ అవుతాడని చెప్పారు ఆ ఆఫీసర్. ఇక్కడే జేనాబాయ్తో పాటు పోలీసులు కూడా అతిపెద్ద తప్పు చేశారు. దావూద్ను ఇన్ఫార్మర్గా పెట్టుకున్నారు పోలీసులు. ఆ కారణంగా దావూద్కు క్రైమ్ బ్రాంచ్ పోలీసుల నుంచి లోకల్ ఆఫీసర్ల వరకు అందరూ పరిచయం అయ్యారు. దావూద్ తన శత్రువుల గురించి పోలీసులకు సమాచారం ఇచ్చి వారి గ్యాంగులను మూసేయించాడు. తాను మాత్రం రహస్యంగా గ్యాంగు నడుపుతూ రోజు రోజుకి పైకెదుగుతున్నాడు. స్మగ్లింగ్ చేయడం, రియల్టర్లు, సినిమా ఇండస్ట్రీ హీరోలు, నిర్మాతల నుంచి డబ్బులు వసూలు చేస్తూ రెచ్చిపోయాడు. పోలీసులేమో అతనిచ్చే పక్కా సమాచారంతో మిగతా వారిని ఏరివేస్తూ ఉన్నారు. తన విషయాలను మేనేజ్ చేసేందుకు లంచాలు ఇచ్చేవాడు. అతను చేసే తప్పుడు పనులను లంచాలు తీసుకుని చూసి చూడనట్లు వదిలేసేవారు. అలా పోలీసులకు అందనంత ఎత్తుకు ఎదిగిపోయాడు దావూద్. అయితే ఆ సమయంలోనే ముంబై బ్లాస్ట్ జరిగాయి. 1992 బ్లాస్ట్లో అమాయకులు చనిపోవడంతో జనాబాయి కన్నీళ్లు పెట్టుకుంది. దావూద్ కోసం, అతని కుటుంబం కోసం పోలీసులు వేట మొదలుపెట్టారు. అతనేమో కుటుంబంతో సహా దుబాయ్ పారిపోయాడు. మరోవైపు ఇతర మాఫియా డాన్లు తమ ఆస్తులు కాపాడుకునేందుకు సాయం చేయాలని జనాబాయి చుట్టూ తిరుగుతున్నారు. ముంబై దాడులతో కేంద్రం అలర్ట్ అయింది. దావూద్ లాంటి కుక్కలను ఏరివేయాలని మహారాష్ట్ర సర్కారు ఆదేశించింది. ముంబై దాడులు జరిగిన తర్వాత సాయంత్రం ఆమె నొటోరియస్ డాన్ హాజీ మస్తాన్ ప్యాలెస్కి వెళ్ళింది. అక్కడ ఆయన ముభావంగా ఉన్నారు. జేనాబాయిని తన గదిలోకి తీసుకెళ్లారు ఆయన. అక్కడ మస్తాన్ చేతులు పట్టుకుని క్షమించాలని కోరింది. ఈ ముంబై దాడులకు కారణం నేనే. ఒక కుక్కను నేను పెంచాను, పోలీసులకు పరిచయం చేశాను, వాడు అమాయకులను చంపాడు. ఇప్పుడు దేశం మొత్తం ముంబై గ్యాంగ్స్టర్లను చంపాలంటోంది. ఆ కుక్క ఇంత పెద్ద తీవ్రవాది అవుతాడనుకోలేదంటూ వాపోయింది. ఇక అప్పుడు మస్తాన్ ఒకటే మాట అన్నాడు. ఇక ముంబైలో మాఫియా ముఠాల హవా ముగిసినట్లే. ఉంటే చిల్లర రౌడీలుంటారు, కానీ డాన్లు మాత్రం ఉండరు. మన శకం ముగిసిపోయింది. ఈ నెల మనం బ్రతికితే ప్రాణాలతో ఉన్నట్టు, ఉన్న అండర్ గ్రౌండ్లో బ్రతకాల్సిందే. ఇక వెళ్ళక్క అంటూ పంపించేశాడు. అలా ఆమె బయటకు వెళ్ళి అండర్ గ్రౌండ్లో కొన్నాళ్ళు బ్రతికింది. పోలీసులకు తనకు తానుగా ఫోన్ చేసి దావూద్ గ్యాంగ్తో పాటు అతని ఆస్తులు, మనుషుల వివరాలు చెప్పి ప్రాణాలతో బయటపడింది జనాబాయి. కానీ ఆమెకు సాయం చేస్తానన్న పోలీసులు కొంతమంది గ్యాంగ్స్టర్స్ని, వారి కుటుంబాలని పిచ్చి కుక్కలను ఏరివేసినట్లు ఏరివేశారు. గడ్డి పరక కూడా మిగలొద్దన్నట్లుగా ఆపరేషన్స్ చేశారు. ఇంకొంతమంది మారువేషాల్లో విదేశాలకు పారిపోయారు. అయితే ముంబై బ్లాస్ట్ తర్వాత కనుమరుగైన జేనాబాయి 1995లో చనిపోయినట్లు చెబుతారు. అయితే సరైన డేట్ ఎవరికీ తెలియదు, ఆమె సమాధి మీద ఉన్న డేట్ పేరు తప్ప. అలా ఎవరికీ తెలియకుండానే జేనాబాయి శకం ముగిసిపోయింది. కానీ ఒక కుక్కను, చీడపురుగును పెంచి పోషించి అమాయకుల ప్రాణాలు తీసేందుకు కారణమైంది ఆ నీచుడే దావూద్ ఇబ్రహీం. కానీ జనాబాయి మాత్రం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలనే ఉద్దేశంతోనే ఉంది. తప్పుడు పని చేసినా నిజాయితీగా చేయాలని ఆమె ఆకాంక్షించేది. మరి జనాబాయి జీవితంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.